హే హలో దోస్తులు, ఈ పరదలతోనే మీకు ఒక టిప్ చెప్తా. మాకైతే పెద్ద కిటికీ అనమాట, దానికి రెండు పరదలు పడతాయి. ఇంకా రెండు పరదలు వేసిన తర్వాత మాకు ఇట్లా మధ్యలో గ్యాప్ వస్తుంది అనమాట. ఇప్పుడు గాలికి అటు ఇటు కదిలినా కానీ ఇట్లా మధ్యలో గ్యాప్ అయితే వస్తుంది, చిరాకు అనిపిస్తుంది, అంటే బయట నుంచి కనిపిస్తుంది అనమాట. మార్నింగ్ అంతా కనబడదు కానీ మనం నైట్ పూట లైట్లు వేసుకుంటాం కదా, లోపలిది బయటకు కనబడుతుంది. అట్లా కనబడకుండా ఉండాలంటే పర్దని మనము ఇట్లా సెట్ చేసుకుంటే అస్సలు కనబడదు. ఫస్ట్ అయితే ఒక పరద తీసిన, ఆ పరద ఉంటుంది కదా ఫస్ట్ పరద, దానివి రెండు ఉంటాయి కదా హోల్స్, ఆ రెండు హోల్స్ ఈ రెండు హోల్స్కి కలపాలన్నమాట. ఇంకా నేను చూపిస్తున్న విధంగా అక్కడ రెండు హోల్స్ బయటకు తీసిన కదా, ఇప్పుడు దీనికి ఉన్న రెండు హోల్స్ని దాని రెండు హోల్స్ని మధ్యలో అంటే రెండింటికి అటాచ్ చేసి దానికి పైప్కి అయితే పెట్టేయాలి. అప్పుడు ఏమవుతుందంటే మొత్తం ఫిల్అప్ అయిపోతుంది మనకి పరదా అనేది, రెండు విడిగా అయిపోవు. ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇంకా పరదని మొత్తం లాగినామంటే అవి రెండు పరదల్లా కనబడవు, ఒకటే పరదల్లా కనిపిస్తుంది, మధ్యలో బ్రేక్ అవ్వదు అనమాట, మంచిగా నీట్గా ఉంటుంది.
మది.
వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.